హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, టూ టాప్ క్వాలిటీ పేరు క్రాసు సంబంధించినటువంటి డెబ్బై రోజుల వయసు గల ఒక పద్దెనిమిది పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి పుంజులకు పెట్టెలకు ఒరిజినల్ పేరు పుంజుకి భీమవరం రిచ్వాటం పెట్టెలకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ మంచి క్వాలిటీ, మంచి లైన్కు సంబంధించినటువంటి పుంజులు పెట్టెలకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఎక్కువ శాతం అంటే దీనిలో పద్దెనిమిది పిల్లల్లో పదమూడు పుంజులు ఐదు పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే డెబ్బై రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. మొత్తం పద్దెనిమిది ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదిహేను వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో పద్దెనిమిది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే బాపట్ల జిల్లా అద్దంకి నుంచి బ్రదర్ శ్రీకాంత్ గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.